Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్య కోర్టు ప్రొసీడింగ్స్ స్టార్ట్ అవుతాయి. లాయర్ శరణ్య దగ్గరికి వచ్చి నీకు నీ భర్తకి విడాకులు ఇవ్వడం మనస్ఫూర్తిగా ఇష్టమేనా అని చెప్పి అడుగుతారు. పాపం శరణ్య లహరిని దృష్టిలో పెట్టుకొని నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే అని చెప్తుంది. జడ్జ్, మీ ఇద్దరికి పెళ్ళై కొన్ని నెలలే అయింది కదా, ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకుంటున్నారు అని చెప్పి అడిగినా సరే ఆయన వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నారు, ఆయనపై నాకు నమ్మకం లేదు, అందుకే నేను విడాకులు ఇస్తున్నాను అని చెప్పి పాపం తన మనసులో లేకపోయినా చెప్తుంది శరణ్య. అదంతా వింటున్న దర్శన్ ఇంతకీ మరి నీ ఒపీనియన్ ఏంటి అని అడుగుతారు జడ్జ్. తన ఇష్టమే నా ఇష్టం జడ్జ్ గారు అని అంటాడు దర్శన్. అలా ఇంకా దర్శన్ శరణ్య ఇద్దరూ డివోర్స్ పేపర్స్ పై సైన్ చేయడానికి ముందుకి వస్తారు. దర్శన్ సైన్ చేస్తాడు. తర్వాత శరణ్య కూడా డివోర్స్ పేపర్స్ పై సైన్ చేస్తుంది. అదే టైంకి ఆనందభైరవి లహరి కోర్టుకి రీచ్ అవుతారు. సైన్ చేసిన దర్శన్ శరణ్యను చూసి ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతారు. దర్శన్ శరణ్య అనబడే ఈ భార్యాభర్తలిద్దరికీ విడాకులు మంజూరు చేయడం జరుగుతున్నది. ఒక నెల రోజుల తర్వాత వీళ్ళు శాశ్వతంగా విడిపోతారు అని చెప్పి కోర్టు చెప్తారు. ఇంకా వెంటనే శరణ్య తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోబోతుంటే శరణ్య చేపట్టుకుంటారు ఆనందభైరవి. అమ్మా శరణ్య, నువ్వు ఏ విషయం గురించి అయితే జీవితం నాశనం చేసుకోవాలనుకున్నావో, ఏ విషయం గురించి అయితే ఇంతలా పోరాడుతున్నావో అది నువ్వు అనుకున్నట్లే జరిగింది. లహరిని ఆ బ్లాక్మెయిలర్ ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నాడో, అసలు దీని వెనక ఉన్నది ఎవరు, లహరికి అలా ఎవరు ట్రాప్ చేశారు అనేది మాకు నిజం తెలిసింది అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా రాజేశ్వరరావు, లీలావతి అందరూ షాక్ అయిపోతారు. ఆనంద, నువ్వంటుందేంటి అంటే లహరిని ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారో, దీని వెనక ఎవరున్నారో నువ్వు తెలుసుకున్నావా అని అడుగుతారు. అవును అవును బావగారు, నేను తెలుసుకున్నాను. వాళ్ళు ఎవరో కూడా మీ అందరికీ చూపిస్తాను, ఇంటికి రండి అని చెప్పి శరణ్యని చేయి పట్టుకొని ఇంటికి తీసుకువెళ్తారు ఆనందభైరవి. ఆనందభైరవి అనన్యని లాక్కు వచ్చి ఇంటి సభ్యులందరి ముందు పడేస్తుంది. ఒక్కసారిగా లీలావతి, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరూ షాక్ అయిపోతారు. దర్శన్ శరణ్య అడుగుతూ ఉంటారు, అమ్మా ఏమైంది, ఎందుకలా వదిన గారిని అని అడుగుతాడు దర్శన్. వదిన కాదు దర్శన్, రాక్షసి. ఇన్నాళ్ళు ఈ అనన్య చేస్తున్న తప్పులని పాపాలని కప్పి ఉంచాను, దాచిపెట్టాను. ఎందుకంటే తను ఈ ఇంటి కోడలు కాబట్టి ఈ ఇంటి కోడలి చరిత్ర ఎవరికీ తెలియకుండా ఉండాలని, తెలిస్తే అక్క బావగారు చాలా బాధపడతారని. కానీ ఇవాళ ఈ రాక్షసి మనుషులు చెయ్యలేని తెగించిన పని చేసింది. అందుకే తన బండారాన్ని బయట పెట్టాలనే అందరి ముందుకి తీసుకువచ్చాను అని అంటారు ఆనందభైరవి.
పిన్ని ఏమంటున్నారు మీరు? ఈ అనన్య ఏం చేసింది అని అడుగుతారు రోహిత్. ఇంకా ఆనంద భైరవి జరిగిందంతా చెప్తారు. లహరిని రౌడీలని పెట్టించి మరీ తన చేత్తో చంపాలని అనన్య చూసిందని, అండ్ అది మాత్రమే కాదు, దర్శన్ శరణ్యలు విడాకులు తీసుకోవడానికి కారణమే వెనకాల ఉన్న బ్లాక్మెయిలర్తో చేతులు కలిపిన అనన్య అని, అనన్య బ్లాక్మెయిలర్ చేతులు కలిపారని అన్ని నిజాలని ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు చెప్తారు ఆనంద భైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రోహిత్. హే, నీకు ఇంట్లో ఉండే అధికారమే లేదు, నా వల్ల నా కుటుంబం బాధపడ్డం నాకు ఇష్టం లేదు, మర్యాదగా పో బయటికి అని చెప్పి ఇంకా మెడ పట్టుకొని గెంటేస్తాడు రోహిత్ అనన్యని. కరెక్ట్గా అలా వెళ్ళి గడపకి గుద్దుకునేసరికి ఇంకా తలలో నుండి బ్లడ్ రావడం అయితే మొదలవుతుంది. అనన్య కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే ఇంకా కాంచన అనన్యని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్లే దారిలో అమ్మా అమ్మా నాకేం కాలేదు అని అంటుంది అనన్య. ఇదేంటే నీ తల నుండి రక్తం వచ్చింది కదా అని అంటుంది కాంచన. అబ్బా, ఇలాంటిదేదో జరుగుతుందని నాకు ముందే తెలుసమ్మా, అందుకే ఫేక్ బ్లడ్ని నేనే ఒక ప్యాకెట్ పెట్టుకున్నాను. చూడు, ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి, మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, నాకు గతమంతా మర్చిపోయి మతిస్థిమితం కోల్పోయాను, అర్థమైందా? ఇంటికి వెళ్ళాక నువ్విదే చెప్పాలి అని చెప్పి ఇంకా గట్టిగా ఒక ప్లాన్ చెప్తుంది అనన్య కాంచనతో. ఇది ఇలా ఉండగా లీలావతి రాజేశ్వరరావు వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. రోహిత్ లీలావతి దగ్గరికి వచ్చి, అమ్మా ఎందుకమ్మా, ఎందుకు బాధపడుతున్నారు? రాక్షసి పీడ వదిలింది అనుకుందాం, ఇంకా తన గురించి బాధపడద్దు అని అంటారు. లేదు నాన్న, ఈ ఇంటి కోడలంటే విలువలకి న్యాయానికి పెట్టింది పేరు, అలాంటిది మన లహరినే అనన్య ఎందుకు చంపాలనుకుంటుంది? అంత క్రూరంగా ఆలోచించాల్సిన అవసరం అనన్యకి ఏమొచ్చింది అని బాధపడుతున్నాం నాన్న అని చెప్పి లీలావతి అంటారు. వదినా, తన గురించి మీకు ముందు నుండి తెలీదు అక్క, తను ఎప్పటి నుండో ఇలాంటి దుర్బుద్ధితోనే ఉంది. ఆస్తిని అందరినీ తన వైపు తిప్పుకోవాలని, ఆస్తి తన సొంతం అవ్వాలని, ఇంటి అధికారం తన చేతిలో ఉండాలని, మన ఉమ్మడి కుటుంబం ముక్కలవ్వాలనే ఎప్పటి నుండో అనన్య కోరుకుంటుంది. ఈ విషయం నాకు ముందే తెలిసినా మీతో నేను చెప్పుకోలేకపోయాను, మీరు బాధపడకూడదనే చెప్పలేదక్కా అని చెప్పి పాపం లీలావతి వాళ్ళని ఓదారుస్తూ ఉంటారు ఆనంద భైరవి. అదే టైంకి హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసి తీసుకువస్తుంది కాంచన మళ్ళీ ఇంటికి అనన్యని. అనన్య మతిస్థిమితం కోల్పోయిన దానిలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అనన్యను చూసి అందరూ షాక్ అవుతారు. చూసారా, మా అల్లుడు గారు తోసేయడం బట్టే తను మతిస్థిమితం కోల్పోయిందని డాక్టర్లు చెప్పారు, కావాలంటే ఈ రిపోర్ట్లు చూడండి, నా కూతురు జీవితాన్ని మీరు అన్యాయం చేశారు అని చెప్పి కావాలనే యాక్టింగ్ చేస్తూ ఉంటుంది కాంచన.
అయితే మాకేం సంబంధం లేదు అని అంటాడు రోహిత్. నాన్న అలా అనద్దు, ఇంతకు ముందంటే తను చాలా చెడ్డది, కానీ ఇప్పుడు తను గతమంతా మర్చిపోయిందంటున్నారు, తనకి ఏమీ గుర్తు లేదు అంటున్నారు. కాబట్టి అనన్యని ఇప్పటికైనా మంచిదానిలా మార్చుకుందాం, తనకి గతం గుర్తు లేదు కాబట్టి అనన్యని మన ఇంట్లోనే ఉండనిచ్చి మంచి మనిషిగా చేద్దామని లీలావతి పాపం జాలిపడి అనన్యని ఇంట్లో ఉండనిస్తారు. ఇది ఇలా ఉండగా దర్శన్ చాలా ముభావంగా ఉంటారు. దర్శన్ దగ్గరికి శరణ్య వస్తుంది. ఏవండి, మీకు ఒక విషయం తెలుసా? లహరిని బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తి ప్రకాష్ని అత్తయ్య గారు పోలీస్ స్టేషన్లో పెట్టించారంట, అరెస్ట్ చేయించారంట అని అంటుంది శరణ్య. కానీ దర్శన్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. దర్శన్ ఆగు నాన్న అని అంటారు ఆనందభైరవి. దర్శన్ ఆగిపోతాడు. నాన్న దర్శన్ రా నాన్న రా అని చెప్పి ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి, చూడు నాన్న దర్శన్, శరణ్య విచిత్రంగా ప్రవర్తించడం, నీపై పెద్ద పెద్ద నిందలు వేయడం, నిన్ను అన్ని దురుసు మాటలు అనడం, వీటన్నిటికీ కారణం ఏంటో నేను తెలుసుకున్నాను. నాకు తెలిసింది శరణ్య, నువ్వు లహరి జీవితం బాగుపడాలనే కదా దర్శన్తో కటువుగా ప్రవర్తించావు, విడాకులు కోరుకున్నావు అని అంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు అంటే అని అంటుంది. వెంటనే శరణ్య చేయి తన తలపై పెట్టుకుని, నాపై ఒట్టేసి చెప్పు, నిజం చెప్పు అని అడుగుతారు ఆనందభైరవి. ఇంకా పాపం శరణ్య, అవునత్తయ్య గారు, లహరిని బ్లాక్మెయిలర్ మా విడాకులు కావాలి అని అడిగారంట కదా, తను ఆ విషయం నాకు చెప్పింది. అందుకే తన జీవితం, లహరి జీవితం బాగుండాలనే నేను దర్శన్ గారిపై కటువుగా మాట్లాడాను, దర్శన్ గారి నుండి డివోర్స్ని కోరుకున్నాను, అంతే తప్ప ఆయనపై నాకు ప్రేమ లేక కాదు అని పాపం మొత్తం తన మనసులో ఉన్నదంతా చెప్పేస్తుంది శరణ్య. అదంతా విన్న దర్శన్ పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూసావా నాన్న దర్శన్, చూసావా, ఎప్పటికప్పుడు మనం తన్ని అపార్థం చేసుకుంటూనే ఉంటాం, కానీ శరణ్య మనసులో ఎదుటి వాళ్ళ జీవితం బాగుపడాలనే కోరుకుంటుంది, కానీ తెలిసి తెలిసి ఎవరిని బాధ పెట్టాలి అనుకోదు. అది నాన్న, అది నాన్న శరణ్య అంటే అని అంటారు ఆనందభైరవి. ఇంకా ఆనందభైరవి చేతులు పట్టుకుంటాడనమాట దర్శన్. అమ్మా, నువ్వు శరణ్యని నాకిచ్చి పెళ్లి చేస్తే నా మాటని పట్టించుకోవట్లేదు అనుకున్నాను, నన్ను బాధ పెడుతున్నావు, నీ ఈగో కోసమే సమీరని వద్దని తనకిచ్చి పెళ్లి చేశావు అనుకున్నాను, కానీ నా జీవితంలో బంగారు బాట వేయడానికి దేవత లాంటి శరణ్యని నాకిచ్చి పెళ్లి చేశావని నాకు అర్థమైంది, thank you అమ్మా అని పాపం దర్శన్ చేతులు పట్టుకొని thanks చెప్తూ ఉంటారు ఆనంద భైరవికి. ఇంకా దర్శన్ శరణ్య ఇద్దరిని ఒకేసారి హగ్ చేసుకుంటారు ఆనంద భైరవి. ఇదంతా దూరం నుండి చూస్తున్న అనన్య, నేను పిచ్చి నాటకం వేసేసరికి అందరూ నమ్మేశారు, కానీ నాకు పిచ్చి పొట్టలేదు, ఇలాగే నటిస్తూ ఎప్పుడు ఎవరికి ఎలా దెబ్బ కొట్టాలో అలా దెబ్బ కొడతా, నన్ను ఈ స్థాయికి దిగజార్చిన ఆనంద భైరవి వెక్కి వెక్కి ఏడ్చేంత వరకు వదిలిపెట్టను అని వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా సమీరా దొంగతనంగా మాస్క్ పెట్టుకొని వాళ్ళ అన్నయ్య ప్రకాష్ ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ప్రకాష్ని చూస్తూ అన్నయ్య అని అంటుంది. ప్రకాష్ పై థర్డ్ డిగ్రీ ప్రయోగించేసరికి ఇంకా బాగా కొట్టి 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 ఉంటారు. వీడియో ఎవిడెన్స్లన్నీ ప్రకాష్ కూడా ఇచ్చేస్తాడు ఆ దెబ్బలకి. అన్నయ్య, నిన్ను ఇలా ఈ పరిస్థితిలో తీసుకువచ్చిన ఆ ఆనంద భైరవి కుటుంబాన్ని వదిలిపెట్టనన్నయ్య, వదిలిపెట్టను. ఇన్నాళ్ళు నాకు కేవలం దర్శన్ మాత్రమే కావాలి అనుకున్నాను, దర్శన్ నా సొంతమైతే చాలు అనుకున్నాను. కానీ ఇది అక్కడితో ఆగదు. ఆనంద భైరవి కుటుంబంపై నేను పగ పట్టాను. వాళ్ళ కుటుంబం నాశనం అయ్యేంత వరకు నేను వదిలిపెట్టనన్నయ్య, వదిలిపెట్టను. ఇకపై దర్శన్పై ప్రేమ కాదు, ఆ కుటుంబం ఉన్న పగే నన్ను నడిపిస్తుంది అని ప్రకాష్కి మాట ఇస్తుంది సమీరా. ఇంకా బెయిల్ కోసం ట్రై చేస్తూ ఉంటుంది సమీరా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి హాల్లోకి వస్తారు. నాన్న దర్శన్, శరణ్య అందరూ అందరూ కిందికి రండి అక్క అని పిలుస్తూ ఉంటారు. ఇంకా దర్శన్, శరణ్య, లీలావతి ఫ్యామిలీ అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది ఆనంద అని అడుగుతారు లీలావతి. ఆ అక్క తెలుసు కదా, మనం మణికొండలో రాజ్కోటి టెక్స్టైల్స్ బ్రాంచ్ని ఓపెన్ చేస్తున్నామని అని అంటారు. ఆ అవును కదా పిన్ని అని అంటారు రోహిత్. కదా, నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. మన రాజ్కోటి టెక్స్టైల్స్కి ఉన్న బ్రాండ్ రెప్యుటేషన్ అంతా తెలుసు కదా, అందుకే నా కోడలు శరణ్యని మణికొండ బ్రాంచ్లో ఉన్న రాజ్కోటి టెక్స్టైల్స్కి ఎండీని చేయాలి అనుకుంటున్నాను అని అంటారు ఆనంద భైరవి. ఒక్కసారిగా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదంతా చూస్తున్న అనన్య మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. వావ్, గుడ్ డెసిషన్ పిన్ని, శరణ్యకి ఆ అబిలిటీ ఉందని నాకు తెలుసు అని అంటారు. ఇంకా పాపం ఆనంద భైరవి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇవాళే మన కొత్త బ్రాంచ్ని ఇనాగరేట్ చేస్తున్నాం, సో ఇవాళ ఈవినింగ్ అందరం అక్కడికి వెళ్ళాలి, అది చెప్పడానికే పిలిచాను అని అంటారు ఆనంద భైరవి. ఓకే పిన్ని, అందరం రెడీ అవుతామని చెప్పి ఇంకా హ్యాపీగా రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే దర్శన్ ఇంకా తన రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఏంటండి అని అడుగుతుంది శరణ్య. శరణ్య, ఇప్పుడు నువ్వు సీఈఓ అవుతున్నావు కదా, బ్రాంచ్కి ఎండీ అవుతున్నావు కదా, అందుకే నీ నేమ్ బోర్డ్ని డిజైన్ చేస్తున్నాను. Saranya MD of Raj Koti textiles అని చెప్పి ఒక నేమ్ బోర్డు ఉంటే బాగుంటుంది కదా అని అంటాడు దర్శన్. ఏమండి మీకు బాధగా లేదా అని అడుగుతుంది. బాధ ఎందుకు అని అడుగుతారు దర్శన్. అంటే అత్తయ్య గారు నా పేరుపై బ్రాంచ్ని ఓపెన్ చేస్తూ నన్ను ఎండీని చేస్తున్నారు కదా, మరి మీరు అని అంటుంది. చూడు శరణ్య, నేను నువ్వు నేను వేరు వేరు అనుకోవటం లేదు.
నీకు గౌరవం దక్కితే నాకు కూడా దక్కినట్టే కదా. అయినా అమ్మ ఎలాంటి డెసిషన్ తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకుంటుందని నాకు తెలుసు. ఆడవాళ్ళలో దేనినైనా నడిపించగలే శక్తి ఉంటుంది. ఆ శక్తితోనే నువ్వు మా కంపెనీని ఇంకా పైకి తీసుకువస్తావని, మా అమ్మ మాట నిలబెడతావని నాకు తెలుసు. అయినా నీపై నేనెందుకు జెలస్గా ఫీల్ అవుతాను? అలాంటిదేమీ లేదు అని చెప్తారు దర్శన్. దర్శన్ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట శరణ్య. నిజంగా నా భర్త శ్రీరామచంద్రుడు అని చెప్పి ఎంతో హ్యాపీగా దర్శన్ వైపు మురిసిపోతూ చూస్తూ ఉంటుంది శరణ్య. నాన్న దర్శన్, శరణ్య రెడీ అయ్యారా? మనం బయలుదేరాలి అని అంటారు ఆనందభైరవి. ఇదిగో 10 minutes మమ్మ వచ్చేస్తున్నామని చెప్పి ఇంకా హ్యాపీగా బయలుదేరుతారు. ఇదంతా చూస్తున్న అనన్యకి చాలా జలస్ వస్తుంది. ఏంటి ఈ శరణ్య పేరు పైన చేస్తారా? ఊరుకోను ఊరుకోను అని చెప్పి వెంటనే సమీరకి కాల్ చేస్తుంది. సమీర ఏడుస్తూ ప్రకాష్ బయటికి రాలేదని ఇంకా ఆలోచిస్తూ ఉంటే అనన్య సమీరకి కాల్ చేస్తుంది. హలో అనన్య అని అంటుంది. హలో సమీరా, నీకు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ చెప్పడానికే కాల్ చేశాను. ఇవాళ మణికొండలో రాజ్కోటి టెక్స్టైల్స్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు. దానికి ఎండీగా శరణ్యనే అత్తయ్య గారు డిసైడ్ చేశారు. కాబట్టే చెప్తున్నాను, వాళ్ళు బ్రతకూడదు, అందరూ అందరూ పైకి పోవాలి అని అంటుంది అనన్య. అంటే ఇప్పుడు మేము ఇక్కడ ఏడుస్తూ బాధపడుతుంటే వీళ్ళేమో సంతోషంగా ఉంటారా? చెప్తా చెప్తా, నా దగ్గర ఒక ఐడియా ఉంది. చూడు అనన్య, రేపు మా అన్నయ్య బెయిల్పై బయటికి వస్తాడు. కానీ ఈరోజే నేను మా అన్నయ్యకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఆ ఇనాగరేషన్లో రిబ్బన్ కటింగ్లో బాంబ్ పెడతాను. అప్పుడు ఆనంద భైరవి, శరణ్య అందరూ పటాపంచలైపోతారు. నాకు కావాల్సింది ఆ కుటుంబం నాశనం అవడమే అని అంటుంది ఇంకా సమీరా. వావ్, సూపర్ ఐడియా, అయితే వెంటనే వచ్చేసే, ఆ ప్లానే అమలు చేద్దాం అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనన్య. ఇది ఇలా ఉండగా దర్శన్, శరణ్య, ఆనంద భైరవి న్యూ బ్రాంచ్కి రీచ్ అవుతారు. ఇంకా రిబ్బన్ కటింగ్ మొత్తం అంతా పువ్వులతో డెకరేట్ చేసి బ్రాంచ్ అంతటిని హ్యాపీగా రాయల్గా డెకరేట్ చేస్తారు. ఇంకా ఆనంద భైరవి హ్యాపీగా శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, ఇదిగో నీ చేత్తో రిబ్బన్ కట్ చేసి ఇనాగరేట్ చేయి అని అంటారు. లేదత్తయ్య గారు, మాకు ఆదర్శమే మీరు, మా ఇన్స్పిరేషనే మీరు. అలాంటిది మీ చేత్తో ఈ బ్రాంచ్ని ఇనాగరేట్ చేస్తే అది మీలాగే ఇంకా పై పైకి ఎదుగుతూ అందరి మన్ననలు పొందుతుంది. మీరే కట్ చేయండి అని అంటుంది శరణ్య. అవునమ్మా, నువ్వే కట్ చేయని అంటాడు దర్శన్. ఇంకా తన చేత్తో బ్రాంచ్ని ఇనాగరేట్ చేస్తారు ఆనందభైరవి.
ఇప్పుడు బాంబు పేలుతుంది అని అనన్య అలా చూస్తూ ఉంటుంది. రోహిత్ అనన్య వైపు చూసేసరికి ఐ బొమ్మలు అని చెప్పి పువ్వులతో బొమ్మలతో ఆడుకుంటున్నట్టు పిచ్చి దానిలా నటిస్తూ ఉంటుంది. ఇంకా రోహిత్ తన్ని చూడకుండా మొహం తిప్పుకొని వీళ్ళ ఇనాగరేషన్ చూస్తూ ఉంటారు. ఇప్పుడు బాంబు పేలాలే, ఏమైంది అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. వెంటనే శరణ్య ఇంక పాపం హ్యాపీగా అడుగు పెట్టి దేవుడి ఫోటోకి దేవుళ్ళకి పూజ చేసి తన చేత్తో దీపాన్ని వెలిగిస్తుంది. ఇంకా అలా షాప్ ఓపెన్ అయింది కాబట్టి కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారు. ఇదంతా చూసి అనన్య, ఇదేంటి బాంబు పేలుతుందని ఆ సమీర చెప్పింది, పేల్లేదు అని చెప్పి ఇంకా షాప్ బ్యాక్ సైడ్కి వెళ్తారు. వెళ్ళి సమీరని కలుస్తుంది. సమీర, ఏంటి ప్లాన్ పక్కాగా వేశాం కదా, మరి బాంబు బ్లాస్ట్ అవ్వలేదేంటి అని అంటుంది అనన్య. నాకు అదే అర్థం కావట్లేదు, ఏమై ఉంటుంది అని చెప్పి సమీరా వెళ్ళి బాంబ్ చెక్ చేసేసరికి అక్కడ వైర్స్ అన్ని కట్ అయిపోయి ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోయి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఆనంద భైరవి కనబడతారు. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది సమీరకి. ఇంకా అనన్య సమీర ఇద్దరి మెడ పట్టుకుంటారు ఆనంద భైరవి. ఏయ్, నువ్వు మతిస్థిమితం కోల్పోయిన దానిలా నటిస్తున్నావని నాకు అర్థమైంది. నువ్వు నా కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటావే, మీ ఇద్దరి సంగతి ఇలా కాదు అని చెప్పి గట్టిగా మెడపట్టుకొని ఇద్దరి చెంపపై కొట్టి, నా కుటుంబం జోలికి వస్తే ఇక్కడ ఒక ఆదిపరాశక్తి లాంటి నమ్మకం ఉందని మర్చిపోయారా? నా కుటుంబాన్ని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి. ఇంకొకసారి ఇలాంటి ప్లాన్లు వేశారని తెలిస్తే చెప్తున్నా, ఇద్దరినీ భూమిపై లేకుండా చేస్తా. నువ్వు పిచ్చిదానిలా నటిస్తూ అందరి ముందు యాక్టింగ్ చేస్తూ గతం మర్చిపోయినట్టు నటిస్తున్నావు కదా, నీ బండారాన్ని, ఏయ్ దర్శన్ ముందు నటిస్తున్న నీ బండారాన్ని, ఇద్దరి బండారాన్ని బయట పెట్టి ఇద్దరికీ భూమిపై నూకలు లేకుండా చేస్తా, గుర్తు పెట్టుకోండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఇంకా గడగడ వణుకుతూ ఉంటారు అనన్య అండ్ సమీరా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.